సూపరా? Very good. Tasty ఉందా? టేస్టీ ఉందా? హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. సో ఇవాళ అయితే చూస్తున్నారా ఆలు, ఏంటి ఆలు, ఆలుతోనైతే kurkure ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫర్ the first time. నేను ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, ఎక్కడ చూడలేదు, నేనే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. మారినాడు ఈ మధ్య కురుకురేలు బాగా తింటున్నాడు, బయట కురుకులు అంత మంచివి కాదు కదా, సో మనం ట్రై చేద్దాం ఒకసారి. హిట్ అయినాయి అనుకో, ఒకసారి చేసి పెడితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అన్నా వస్తాయి కదా, సో అలా అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా కనుక చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ కూడా మాత్రం అస్సలు మర్చిపోదు. వీడియో అనేది చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఇందులో పూహ వేసి ఇచ్చాను మార్నింగ్, పూహ నేనే తిన్నాను. నేనే తిన్న తర్వాత చాలు అని చెప్పేసి నడబెడితే చాలు అని చెప్పి తీసుకొచ్చి పెడుతున్నాడు. అలా ఉంటుంది మనతోని బా పెద్ద తిప్పలు అవుతుంది. మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి అబ్బా, పిల్లలు తినడానికి. అసలు తినట్లేదు, వీడు బక్కగా అయిపోతున్నాడు. సో అదంతా ఓకే, కానీ ఇప్పుడు ట్రై చేద్దాం, let's go. ముందైతే ఈ ఆలూస్ని అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకుందాం, తర్వాత రెసిపీ నార్మల్గా చూపిస్తాను, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో దగ్గర వెళ్ళిపోదాం పదండి. ముందుగా అయితే ఆయిల్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీన్ని పీల్ చేయాలి. దీన్ని పీల్ చేస్తుంటే మనకు అంటే ఆలుని అప్పుడే ఉడకబెట్టుకున్నాం కాబట్టి వేడిగా ఉన్నప్పుడు ఏం చేయాలి, చల్లదీళ్ళలో వేస్తూ తీయాలి. అప్పుడు మీరు ఒకేసారి ఇలా అన్నారనుకో మొత్తం తోలు వచ్చేస్తుంది. ఇలా పీల్ చేసుకున్న తర్వాత దీని అయితే స్మాష్ చేసుకోవాలి. మనం స్నా స్మాష్ చేసుకునేటప్పుడు ఇలా గ్లాస్లో అంటూ కాకుండా ప్లాస్టిక్ దాంట్లో, లేదంటే చెక్క దాంట్లో, లేకపోతే నార్మల్ ప్లేట్లలో వేసి స్మాష్ చేసుకోండి, త్వరగా స్మాష్ అవుతాయి. దీంట్లోకి సాల్ట్, కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని దీన్ని బాగా మసాజ్ చేయాలి. అంటే కొంచెం క్రిస్పీ, అంటే మొత్తం పిండి మొత్తం మనం వేసిన మొత్తం బాగా కలపడానికి బాగా మసాజ్ చేస్తేనే మొత్తం కలుస్తుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనము ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. మన kurkure లేదంటే మన ఇష్టం ఇంకా లేకపోతే చెకోడి టైప్లో అలా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ కురుకులే మీకు చూపిద్దామని చెప్పి kurkure లాగానే చేశాను. ఇలా కురుకుల్లాగా అన్ని చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఆయిల్ ఓవర్ హీట్ కాకుండా నార్మల్ హీట్కి, నార్మల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. దీన్ని మనం వేయించేటప్పుడు కూడా ఆ మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి, అలాగైతే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకైతే వేగేలోపు దీంట్లోకైతే ఉప్పు, కారం, ధనియా పౌడర్ బాగా కలుపుకున్న తర్వాత అవి వేగిన తర్వాత దాంట్లో పైన ఇలా జల్లుకోవాలి. పిల్లలకైతే ఏమి ఇవ్వకండి, ఎందుకంటే మసాలాలు ఉన్నాయి కదా, సో అవాయిడ్ చేసి నార్మల్గానే ఇవ్వండి. అక్కడ నువ్వు మూడు ఆలులు తీసుకున్నావు, మూడు ఆలులకి ఇవే అయినాయి అనుకుంటారేమో, అసలు కాదు. చాలా టైం పడిపోతుందని చెప్పి నేను హాఫ్ ఆలు మాత్రమే తీసుకొని చేస్తున్నాను. హాఫ్ ఆలులో కూడా ఎన్ని గణం వచ్చాయో చూడండి. ఇంకా మా వాడికి అయితే ఎమ్మి ఎమ్మి ఇచ్చాను, వాడే చెప్తాడు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇది ఎంత క్రిస్పీగా వచ్చింది అనేది ఇప్పుడు నేను ఇట్లా స్మాష్ చేసి చూపిస్తాను చూడండి. అసలు ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా ఉన్నాయో, నాకైతే సూపర్ డూపర్ గా నచ్చేసాయి. ఇప్పుడు నా ఒపీనియన్ చెప్పాను కదా, ఇప్పుడు మనోన్ ఒపీనియన్ చెప్దాము. ఆర్యన్ ఎలా ఉన్నాయిరా చెప్పు నాన్న, ఎలా ఉన్నాయి? Super, very good. మా వాడు ఇలా అంటే సూపర్ అని మీనింగ్ అండి. సూపర్ గా ఉన్నాయి, అసలు వాడికి బాగా నచ్చేసాయి. పిల్లలకైతే ఇలా ఖచ్చితంగా snacks చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు నిజంగా చెప్తున్నా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మనం ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ కూడా మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా ట్రై చేస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందని. నెక్స్ట్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see you all.